Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
కంటి సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. Door number fifteen dash two seventy five, Canara bank పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
తిరుగుతున్నావు, ఐదు రోజులు తిరగాల, రెండు రోజులు నువ్వు పనులు చూసుకో, లేకపోతే నీ బాధుడే బాధుడి కార్యక్రమం ఇంత వచ్చింది అంత వచ్చింది అంటాడు. నేను రాజశేఖర్కి చెప్తా, రాజశేఖర్ని అడిగా, ఏం రాజశేఖర్ మన ప్రోగ్రాంలన్నీ సరిగా లేవంట అంటే ఆయన చెప్పాడు, ఏం సార్ మేము అన్నీ పంపిస్తున్నాం సార్, ఆ రిపోర్ట్లు ఎందుకు బాగోట్లేదు నాకు అర్థం కావట్లేదు అని రాజశేఖర్ బాధపడుతుంటాడు. అంటే ఈ రోజు అర్థమైంది. ఈరోజు టిక్కెట్ ఇవాళ కింద నుంచి పై దాకా అందరినీ కొనేసి ఆఖరిలో పెద్ద ఆయన ఏం చేయగలడు పాపం, ఆయన రిపోర్ట్లు చూసుకొని చదువుతాడు మళ్ళీ. ఇలాంటి పరిస్థితిని నేను ఎందుకు చెప్తున్నా అంటే చంద్రబాబు నాయుడు గారి మంచి కోసమే చెప్తున్నా, పార్టీ మంచి కోసమే చెప్తున్నా. ఈ దళారీ వ్యవస్థని పక్కన పెట్టి డైరెక్ట్గా ఏదుంటే మీరే చూసుకోండి, మీకు నమ్మకమైన వాడిని పెట్టుకొని ఇక్కడ రిపోర్ట్లు తెచ్చుకోండి తప్ప తప్పుడు తప్పుడు రిపోర్ట్లు మన లంచాలు తీసుకొని ఉండే కార్యకర్తల్ని కింద వాళ్ళని ఎవరున్నారో గమనించి వాళ్ళందరినీ పక్కన పెట్టాలని చెప్పి మీ అందరికీ బాబు గారికి తెలియజేస్తున్నాను. దయచేసి ఈరోజు రాష్ట్రంలో ఉండే ప్రజలు ఎంతోమంది ఇబ్బందులు ఉన్నారు, ఎన్నో కష్టాల్లో ఉన్నారు, చాలా ఆశలతో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ వస్తే మనకేదో జరుగుద్దని చెప్పేసి ఎంతో ఆశతో ఉన్నారు. అలాంటి ఆశల్ని, అలాంటి నమ్మకాన్ని మీరు వమ్ము చేయకుండా దయచేసి చంద్రబాబు నాయుడు గారికి ఇదే నా సందేశం అని చెప్పి కూడా తెలియజేస్తూ, నేను ఈరోజు ఇది అయిపోయిన తర్వాత రేపు రెండో తేదీ నెల్లూరులో చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు. ఆ తర్వాత నేను వెళ్ళి బాబు గారిని కలుస్తాను. బాబు గారిని కలిసిన తర్వాత నా పోరాటం ఖచ్చితంగా ఆయనకి విన్నవించుకొని ఇక్కడ జరిగిన పరిస్థితులను ఆయనకి చెప్తాను. చెప్పిన తర్వాత మళ్ళీ నేను వచ్చి మీకు ఆయన ఏమి చెప్తాడో, మనకి న్యాయం చేస్తాడో అన్యాయం చేస్తాడో మీ ముందే పెడతా. ఆ రోజు నా విషయంలో మీరే నిర్ణయం తీసుకోండి, నన్ను మీ చేతుల్లో పెడుతున్నా, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా దానికి నేను కట్టుబడుకుంటా. ఒక నాలుగు రోజులు మనం వెయిట్ చేద్దాం, ఖచ్చితంగా మనకి మంచే జరుగుతుందని చెప్పి ఆశిద్దాం. ఇప్పుడే ఇందాక రవికుమార్ చౌదరి